కడప జిల్లాలో అక్రమంగా ఎర్రచందనం రవాణా చేస్తున్న ముఠాను చాపాడు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దస్తగిరి రెడ్డిపై రెండుసార్లు పీడీ యాక్ట్తో పాటు ఎనభై ఆరు ఎర్రచందనం రవాణా కేసులతో పాటు ముప్పై నాలుగు దొంగతనం కేసులు ఉన్నట్లు విచారణలో వెల్లడైంది. ఇతనితో పాటు మరో ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి టన్ను బరువు గల యాభై రెండు ఎర్రచందనం దొంగలు, రవాణాకు ఉపయోగించిన రెండు కార్లు, ఒక బైకును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎర్రచందనం అక్రమ రవాణాకు పాల్పడితే చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ హెచ్చరించారు.